దేవుని ఇల్లు. దీనికి పెత్తనదారి పరిశుద్ధాత్ముడు కదండి. హల్లెలూయా. కాబట్టి మనం జాగ్రత్త ఉండాలి. జాగ్రత్త అంటే ఏంటంటే పాస్టర్ గారు, భయపడిపోయి వణుకుతూ వణుకుతూ ఉండాలా? వణుకుతూ వణుకుతూ భయపడిపోయి ఉండడం కాదండి. పరిశుద్ధాత్మలు జాగ్రత్తగా ఉండే వ్యక్తి మెలకువ కలిగిన ప్రార్థన ఉంటుంది, అంతే. Prayer life. నేను ఎన్నోసార్లు మీకు చెప్పాను, పాటలు పాడే వాళ్ళు పడిపోవచ్చు, సాక్ష్యాలు చెప్పేవాళ్ళు పడిపోవచ్చు, మాలాంటి వాక్యం చెప్పేవాళ్ళు పడిపోవచ్చు. కానీ వాక్యం చెప్పేవాళ్ళైనా, పాటలు పాడేవాళ్ళైనా, ఆరాధన చేసేవాళ్ళైనా, సౌండ్ సిస్టమ్ పెట్టేవాళ్ళైనా, ఇక్కడ పరిచర్య చేసేవాళ్ళైనా ప్రార్థన శక్తి ఉంటే వాళ్ళు పడిపోయే అవకాశం ఉండదు. ప్రార్థన లేకుండా మనం ఏం చేస్తున్నా పడిపోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రార్థన అనే ఉజ్జీవాన్ని, ప్రార్థన అనే ఎక్సర్సైజ్ని, ప్రార్థన అనే ఊపిరిని, ప్రార్థన అనే ఆ బలమైన ఏమంటే ఆ వేరు పారి జాగ్రత్త ఉండాలి.